హలో
హలో మామయ్య, శ్రీరామ నమస్కారాలు.
అసలు గణేష, నాన్నగారితో మాట్లాడచ్చా?
తప్పకుండా మామయ్య, ఇదిగోండి నాన్నగారికి ఇస్తున్నాను. నాన్నగారు శ్రీరాములు వారు లైన్లో ఉన్నారు.
శ్రీరామ నమస్కారాలు, చెప్పండి ఏమిటి విశేషాలు?
మహదేవ, మీకు ఈ విషయం తెలుసా? ఒంగోలు నగరంలో ఈ పుష్యమాసం శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకొని డిసెంబర్ ఇరవై మూడవ తేదీ మంగళవారం శ్రీగిరి గిరి ప్రదక్షిణా కమిటీ ఆధ్వర్యంలో శ్రీగిరి గిరి ప్రదక్షిణ కార్యక్రమానికి సన్నాహాలు జరుగుతున్నాయి.
రామా, నాకు తెలుసు.
మహదేవా, మీకు తెలుసా? మరి వివరాలు చెప్పండి.
శ్రీరామ, ఒంగోలు నగరంలో గత ముప్పై నెలలకు పైగా శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ ఆధ్వర్యంలో శ్రీగిరిపై కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకోవడానికి శ్రీగిరి గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రతీ నెల శ్రవణ నక్షత్రం రోజున ఉదయం పూట జరిగే ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో భక్తులు విచ్చేస్తున్నారు. కనుక మీరు కూడా తప్పనిసరిగా ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొనండి.
తప్పకుండా మహదేవ అయోధ్య నుండి అందరినీ తీసుకుని వస్తాను.